Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. రాష్ట్రానికి మళ్ళీ వర్షాల ముప్పు పొంచి ఉందని అయితే తెలిపింది. ఇంతకుముందు ఏర్పడిన వాయుగుండం బలహీనపడిన అల్పపీడనంగా మారి ఉత్తర ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగుతోంది. ఇక మరోవైపు పశ్చిమ బెంగాల్ సముద్ర తీరంలో ఈ నెల 26వ తేదీ రాత్రి లేదంటే 27వ తేదీన అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని అయితే తెలిపింది. ఈ అల్పపీడనం ఒడిశా మీదుగా ఆంధ్రప్రదేశ్ వైపు పయనించనుందని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశా మీదుగా కొనసాగుతున్న అల్పపీడనంలో విలీనమై మరింత బలపడనుంది. దీని ప్రభావం ఉత్తరాంధ్ర మినహా రాష్ట్రంపై అంతగా ఉండదని అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఈ నెల 27వ తేదీ సాయంత్రం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే సూచనలున్నాయి. మరోవైపు ఏపీపై రుతుపవనాలు బలంగా విస్తరించిన నేపథ్యంలో రాత్రి సమయంలో వర్షాలు 2 రోజుల పాటు కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే అధికారులు తెలిపారు. ఉత్తరాంధ్ర జిల్లాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీస్తాయని, మత్స్యకారులు 4 రోజుల పాటు వేటకు వెళ్లొద్దని హెచ్చరించింది. అలాగే ఆగస్టు మొదటి వారంలో ఏపీ మీదుగా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, నంద్యాల, ఎన్టీఆర్, ప్రకాశం, కృష్ణా, ఏలూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.